Welcome to our channel. నేను మీ Zakir Hussain. Young tiger N T R Devara ఇండియాలో ఎంత బీభత్సం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఇది ఇప్పుడు అదే దూకుడు జపాన్లో కూడా కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్దాం. Hi sir. అయితే జపాన్లో దేవర రిలీజ్ అయ్యి ఇప్పటికీ బాక్స్ ఆఫీసులు బద్దలు కొడుతుందని చెప్తున్నారు, ఏం చెప్తారు?
విషయానికి వస్తే యాక్చువల్లీ జపాన్ వాళ్ళకి ఎన్టీఆర్ ఎలా పరిచయం అంటే ట్రిపుల్ ఆర్ అంటే బాగా దగ్గరగా
అవును
దగ్గర మన ఎన్టీఆర్ అరే ఆయన బాగా సినిమా తీశాడు అని. మన లాంగ్వేజెస్లో మనం ఎన్ని సినిమాలు తీసినా ఎవరు హీరోలు అంటే ఇద్దరు హీరోలు ముగ్గురు హీరోలు మాట్లాడుకుంటాం. వేరే లాంగ్వేజెస్ వాళ్ళు వేరే లాంగ్వేజెస్ సినిమా చూసినప్పుడు వాళ్ళకు ఒకలా అర్థమవుతుంది. ఇప్పుడు మనం కొరియన్ డ్రామా చూసినా మనకు ఒకలాగా అర్థమవుతుంది. గొడవ ఎందుకు లేకనే అసలు ట్రిపుల్ ఆర్ జనాలకు ఎలా అర్థమైందో చెప్పి నేను దేవరలోకి వెళ్తా. స్టార్టింగ్ స్టార్టింగ్ అందరూ వచ్చి కూర్చున్నారు పాపం ఫారినర్స్, వేరే దేశపు వాళ్ళు. స్టా సినిమా ఎలా మొదలైంది, అలా బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఒక తెగలో ఉన్న అమ్మాయిని లాక్కెళ్ళిపోయారు. అయ్యో పాపం పిల్లని లాక్కెళ్ళిపోయారు. నెక్స్ట్ వాళ్ళ హీరో వచ్చేసాడు అప్పుడే, ఎలా పట్టుకెళ్తారు అని.
ఎస్
ఆ హీరోకు ఇంట్రడక్షన్ ఇచ్చాడు, పులితో పరుగులు అవి ఇవి అన్నీ కూడా, ఓకేనా. నెక్స్ట్ అతని ఎలివేషన్ కూడా ఒకడు వెళ్ళి ఇచ్చాడు, అమ్మాయిని మర్యాదగా పంపండి, పంపకపోతే మా వాడు వస్తాడు, వాడు వస్తే మామూలుగా ఉండదు అని. సో హీరో వచ్చాడుగా, హీరో మిషన్ ఏంటి, ఆ పిల్లని తీసుకురావాలి.
ఎస్
ఓహో ఇదా ఈ స్టోరీ, చూద్దాం ఎలా తీసుకొస్తాడో అని కూర్చున్నారు. అలా వెళ్ళే ప్రయ ప్రయత్నంలో తనకి ఇంకో ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. మా ఫ్రెండ్ ఎవరో మా హీరోకి బాగానే హెల్ప్ చేశాడు అనుకున్నారు. అలా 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 ఒకనొక టైంలో ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ కొట్లాడుకున్నారు. ఇక్కడ మా హీరో మంచోడే, వాడు ఎందుకు అంతగా రియాక్ట్ అయ్యి మా హీరోని కొడుతుండు, ఎరా ఎందుకు అంత పొగరు నీకని అనుకున్నారు. పాప మా హీరో మంచోడే, అప్పటికి కూడా నువ్వు ఏమన్నా సరే నీకోసమే నీకోసమే అంటున్నాడు, నీ మంచి కోసమే. ఆయన మెడలో ఉన్నది తీసుకుని నీకు వేసాడు, నీకు పాము విషం వస్తే తీసాడు, ఇలా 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 అవుతుంది. నెక్స్ట్ ఒకనొక టైంలో పాపం నీ హెల్ప్తోనే కోర్టులోకి వెళ్ళాడు, నీకు కృతజ్ఞత కూడా చూపించాడు, నీతో కలిసి ఆ జర్నీ చేశాడు.
ఓకే
తర్వాత నీకు కష్టం వచ్చినప్పుడు మళ్ళీ అయ్యో పాపం నాకు హెల్ప్ చేశాడు కదా, ఇతన్ని కూడా బయట తీసుకొద్దాం వచ్చి నీకు కూడా హెల్ప్ చేశాడు. పైగా నీకు ఒక గర్ల్ ఫ్రెండ్ వస్తే మీ ఇద్దరిని కలిపాడు, బాగుండండి అన్నారు, అయిపోయింది. మళ్ళీ మన హీరో పాపను వేసుకొని వచ్చేసాడు. సో అండ్ మధ్యలో ఆ ఫ్రెండే మన హీరోని కొరడాతో కొడుతున్నాడు, ముళ్ళ కొరడాతో కొడుతున్నాడు. ఒరే ఒరే ఏం పోయే కాలం రా నీకు, నీకు ఎంత మంచి చేశాడు, నీకోసం ఎంత చేశాడు, అట్లా కొడుతున్నావు నువ్వు, కోపం పెంచుకున్నారు ఆ క్యారెక్టర్ పైన.
నెక్స్ట్ కొమరం భీముడో సాంగ్ చూసి ఎమోషన్ అయిపోయారు.
ఓకే.
లాస్ట్కి ఎన్టీఆర్ ఆ పిల్లని తేయగానే అమ్మయ్య కథ భలే సుఖాంతమైంది అనుకున్నాడు. ఆ ఫ్రెండ్ క్యారెక్టర్ కూడా మధ్యలో అసహించుకున్న తర్వాత మారి ఇతనికి హెల్ప్ చేయడంలో అందరూ పోన్లే మారావు కదా అనుకున్నారు. ఇప్పుడు ఈ కోణంలో చూశారు ఫారినర్స్ అంతా ఈ కథని. సో ట్రిపుల్ ఆర్లో హీరో ఎన్టీఆర్ఏ.
ఓకే. అవును.
ఇంతసేపు కనిపించావా ఇంతసేపు కనిపించావా మొత్తం సినిమా అంతా ఉన్నావా లేదా వాళ్ళకి అనవసరం.
ఎస్.
అడిగారు ఆ ఫ్రెండ్ని కూడా, ఎవరెవరెవరే ఫ్రెండ్ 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 అసలు నీకేమైంది అని అడిగితే నేను అని చెప్పి ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్పావు, అజయ్ దేవగన్ వచ్చాడు. ఓహో ఇదా నీ బాధ, సర్లేపో ముందు మా హీరో ఆ పిల్లని ఎలా తెస్తాడో చూడాలి మేము, నీకు అది ఉంటే ఉండిందిలే అన్నట్టు దాన్ని సెకండరీగానే చూశారు.
అవును.
ఎన్ని ఎలివేషన్స్ ఇచ్చినా కూడా. మన తెలుగులో జనాలు ఏం చేశారంటే ఉల్టా చెప్పారు, అసలు ఈ హీరోనే రామ్ చరణ్, Jr NTR ఏదో సైడ్ క్యారెక్టర్ చేశాడు అని. This is what happened. అంటే మన వాళ్ళు కావాలని చేస్తారులే ఇట్లాంటివన్నీ, బట్ ప్రపంచం అంతా అలాగే చూసిందిగా. ఇప్పుడు ఆ విషయం ఎలా అర్థమైందంటే దేవర రిలీజ్ అయిన తర్వాత, ఇప్పుడు మన మార్చ్ ట్వంటీ ఎయిత్కి రిలీజ్, ఇప్పటికి ఐదో రోజు ఆరో రోజు, మార్చి ముప్పై ఒకటి కూడా ఉందిగా, ఆరో రోజు అసలు ఏమన్నా రెస్పాన్సా, మామూలు రెస్పాన్స్ కాదు.
ఎస్. ఓకే.
ఫస్ట్ వీక్ అయిపోయింది, రేపు ఫ్రైడే కదా, ఫస్ట్ వీక్ అయింది. బ్రహ్మరథం పట్టారు, దేవర దేవర ఏ మన ట్రిపుల్ ఆర్ హీరోరా అప్పుడు వచ్చాడు చూడు, అబ్బా ఏం చేశాడు ఏం చేశాడు ఏం చేశాడు, అది తన క్రేజ్.
ఓకే.
సో అప్పుడు ట్రిపుల్ ఆర్తో తన ఆల్రెడీ ఇప్పుడు అకాడమీలో ఆస్కార్ నామినేషన్స్కి వెళ్ళింది కూడా ఎన్టీఆర్ఏ యాక్టింగ్లో, అది కూడా యాక్టింగ్, నటన, బాగా గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి పదాలు.
ఎస్.
ఇవి చాలా అరుదుగా నటులకు మాత్రమే ఉంటాయి, అందరికీ ఉండవు, ఎవరికి పడితే వాళ్ళకి రావు. సో అట్లా తనకు వచ్చింది award. So junior N T R is nothing but పెద్ద హీరో అయిపోయాడు ప్రపంచవ్యాప్తంగా. ఇప్పుడు నెక్స్ట్ నువ్వు కూడా ఈ యమదొంగ, కంత్రి, శక్తి, what ever ఇక్కడ ఫ్లాప్ అయిన సినిమాలైనా పర్లా, నువ్వు మళ్ళీ జపాన్లో వేస్తే వాళ్ళు చూసి నచ్చుతారు వాళ్ళకి. శక్తి ఎక్కువ ఈజిప్ట్ బ్యాక్డ్రాప్ ఉంటుంది కదా కొంచెం, అది వాళ్ళు వేస్తే వాళ్ళకి నచ్చుద్ది, ఏ హీరో అంటారు.
అవును.
నువ్వు ఎన్టీఆర్ పాత సినిమాలన్నీ కూడా ఇక్కడ వేసేసుకోవచ్చు హ్యాపీగా. సో ఏదేమైనా దేవర మాత్రం ఒక ప్రభంజనం సృష్టించిందని చెప్పుకోవచ్చు జపాన్లో. ఇప్పటివరకు ఏ సినిమాకి రాలే, ట్రిపుల్ ఆర్కి వచ్చినా కూడా అది ఓకే, ఎందుకంటే మనం మన లెక్క ప్రకారం అది డివైడ్, ఇద్దరికి సమానంగా పంచాలి, పైగా ముగ్గురికి.
అవును, ఇద్దరికి.
రాజమౌళి క్రేజ్ వల్ల కూడా కదా, రాజమౌళి కూడా హీరోనే, తెర వెనక హీరో, తనకు కూడా మార్కెట్ ఉంది.
అవును.
సో అట్లా ట్రిపుల్ ఆర్ ముగ్గురికి పంచాలి, దాన్ని మించి దేవర దూసుకుపోతుందంటే ఎన్టీఆర్ సత్తా ఏంటో అర్థం చేసుకో. సో నెక్స్ట్ బన్నీ పుష్ప వాళ్ళు కూడా ఒకసారి జపాన్లో ట్రై చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళ తలరాత ఎలా ఉంటుందో తెలియదు, వాళ్ళకు కూడా నచ్చుద్ది, ఎందుకంటే జపాన్ బ్యాక్డ్రాప్ ఉంది పుష్పలో, కలెక్షన్స్ పెరుగుతాయి, అంటే మంచి ఫ్రెండ్షిప్ ఉంది పుష్పకి ఆ జపాన్ పెద్ద ఆయనకి. సో అది కూడా హిట్ అవుతుందని అనుకుంటున్నా. ఓవరాల్గా చెప్పాలంటే ఆ, దేవర సినిమా ఇక్కడే కాదు, ఇక్కడ ఆల్రెడీ వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది. చాలామంది తక్కువ అని అది ఇది అంటారు, బట్ నో, ఇక్కడ ఎక్కువ కలెక్ట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ జపాన్లో కూడా నన్ను అడిగితే ఐదు వందల కోట్లు పెద్ద విషయం కాదు, అవలీలగా తీసేస్తుంది.
ఓకే, ఎన్టీఆర్కి దక్కిన ఆదరణ ఇప్పుడు అల్లు అర్జున్కి కూడా వస్తుందంటారా నెక్స్ట్?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే నేను చెప్పా కదా, ఆదరణ మామూలుగా మన మన దగ్గర ఆదరణ హీరోలకు వస్తుందేమో కానీ, హీరో అనే పేరుకు ఉంటుందేమో కానీ, మిగతా రాష్ట్రాల్లో కానీ మిగతా దేశాల్లో నటుడికి ఉంటుంది గుర్తింపు. ఎన్టీఆర్ ఒక పరిపూర్ణమైన నటుడు, అలాగే బన్నీ కూడా, అల్లు అర్జున్ గారు కూడా ఒక పరిపూర్ణమైన నటుడు. కాబట్టి నటులకి ఈ దేశం ఆ దేశం అనే కాదు, ఏ దేశంలో అయినా సరే గుర్తింపు ఉంటుంది. నటులు కాబట్టి భాష రాకపోయినా వాళ్ళ మొహాలు చూసైనా సినిమాలు చూస్తారు.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి ఇంగ్లీష్ రాకపోయినా ఇంగ్లీష్ సినిమాలు చూసినట్టు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్తో వాళ్ళు చూసేస్తారు. అడిగితే స్టోరీ మొత్తం చెప్తారు ఏం జరిగిందో కూడా తెలుసా అలా. బట్ బట్ వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, they will see that movie. అంటే అక్కడ ఆ నటులు అంత గొప్పగా చేశారు, ఆ దర్శకుడు అంత గొప్పగా తీర్చిదిద్దాడు అనేది అర్థం.
ఓకే.
ఇక్కడ కూడా మన ఎన్టీఆర్ కానీ అల్లు అర్జున్ కానీ వాళ్ళ నటులు నటులు ఇది గుర్తుపెట్టుకో. సో నటులకి పరిమితులు అనేవి ఉండవు. ఎక్కడైనా సరే భాషా భేదం లేకుండా ఇంకో గ్రహంలో నువ్వు వేసిన గ్రహాంతర వాసులైనా చూసి వావు అంటారు, ప్రామిస్.
ఓకే. సో ఇప్పుడు చూసుకుంటే ఎన్టీఆర్కి నిజంగా క్రేజ్ అంత ఉన్నప్పటికి ఇప్పుడు పాత సినిమాలు ఇప్పుడు రిలీజ్ అయిన ఉన్నాయి కదా మన ఎన్టీఆర్ ఇప్పుడు నటించినవి, నాన్నకు ప్రేమతో, శక్తి ఇలాంటివి, ఇవేమన్నా మళ్ళీ రీ రిలీజ్ చేస్తారంటారు అక్కడ జపాన్లో?
లేదు, అంటే వాళ్ళకి బడ్జెట్ ఉంటే స్తోమత ఉంటే చేసుకుంటారు ఆ ప్రొడ్యూసర్. అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ ఖర్చు కదా.
అవును.
ఇప్పుడు దాన్ని మళ్ళీ డబ్ చేయాలి, అక్కడికి వెళ్ళి మార్కెట్ చేసుకోవాలి, మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి, అదొక పెంట తలకాయ నొప్పి, అది పెద్దది. అవసరం అనిపించుకుంటే చేస్తారు, లేకపోతే చేయరు, వాళ్ళ ఇష్టం.
Okay okay sir, thank you.